చూశారు కదా, ఇప్పుడు నేను రియల్ ఎస్టేట్ గురించే మాట్లాడుతున్నా. మాకు రియల్ ఎస్టేట్ ఏజెంట్ వచ్చాడు. ఇతను చక్కగా హోటల్ బిజినెస్ చేసుకునేవాడు. వాళ్ళ ఊర్లో బాగా హోటల్ బిజినెస్ జరుగుతుంది. ఒక రాయి వేసాడు, సక్సెస్ అయింది. రెండో రాయి వేసాడు, సక్సెస్ అయింది. మూడో రాయి వేసాడు. Good afternoon friends. ఇప్పుడు వ్యాపారాలు ఏవి కూడా బాగుండటం లేదు. ఎందుకు బాగుండటం లేదు అనేది నేను చెప్తాను వినండి. గత 20-25 సంవత్సరాల క్రితం వ్యాపారాలన్నీ బాగానే ఉన్నాయి. ఎందుకంటే ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు కాబట్టి. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం వల్ల వ్యాపారాలు అనేది పూర్తిగా దెబ్బతింటపోవడానికి కారణమైంది. ఈ వ్యాపారాలు చేసే ఈ డబ్బు ఉద్యోగస్తులు వీళ్ళందరూ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం దిగడం వల్ల అందరూ భూముల వ్యాపారంలో తిరుక్కున్నారు. ఈ భూముల వ్యాపారంలో తిరుక్కోవడం వల్ల ప్రతి ఒక్కరికి ఒక రకమైన వ్యాపారంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం దిగిన వాళ్ళందరూ కూడా డబ్బులు బాగా సంపాదిస్తున్నారు. అయితే ఇక్కడ ఎవరు నష్టపోతున్నారంటే సామాన్యుడు అప్పు తీసుకొచ్చి పెట్టి కొనుక్కొని నష్టపోతున్నాడు. ఇక్కడ వెంచర్ వేసే వాళ్ళు బాగానే ఉంటున్నారు, బాగా కమిషన్ వ్యాపారం చేసేవాళ్ళు బాగానే ఉంటున్నారు. కానీ మధ్యలో పెట్టుబడి పెట్టిన వాళ్ళు దెబ్బతింటున్నారు. ఆ పెట్టుబడి పెట్టిన వాళ్ళు కూడా ధనవంతులు అయి ఉంటే కొనుక్కుంటే వాళ్ళు ఎప్పుడో సక్సెస్ అవుతున్నారు. వీళ్ళు అందరూ ఎందుకు వ్యాపారాలు చేస్తున్నారంటే అందరూ వ్యవసాయం చేసి దాంట్లో ఫలితం లేక బాధలు పడి అంత కష్టపడి ఆరుగాలాలు పండించి గాలి ఎండకి వానకి ఈ తుఫాన్లకి వీటన్నిటి తట్టుకొని వ్యవసాయం చేస్తే ఆ పండించిన పంట గిట్టుబాటు ధర రాక రైతులు బాధపడుతున్నారు. ఈ కష్టపడి పనిచేసే వాళ్ళు ఎంత కష్టపడినా ఈ రెంట్లు కట్టుకొని వీటితోటే వాళ్ళు బాధపడుతున్నారు. ఇంకా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళు చూశారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళ వ్యాపారం నుంచి ట్రయల్ పార్టీ వేయటం మొదలుపెట్టారు. ట్రయల్ పార్టీ వేయడం మొదలుపెట్టి ఇప్పుడు మా ఊర్లో నాకు తెలిసి మా బజార్లో ముగ్గురు ఇద్దరు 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 కమిషన్ వ్యాపారం చేసేవాళ్ళు, ఇద్దరు ముగ్గురు కమిషన్ వ్యాపారం చేసేవాళ్ళు. తర్వాత వచ్చేసి వెంచర్లు వేసేవాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు నాకు తెలిసి మా ఇటు పక్క మా ప్రాంతంలో. అయితే వీళ్ళు ఏం చేసేవాళ్ళు, ఫస్ట్లో ఈ వెంచర్లు వేసే వాళ్ళు ఈ ముగ్గురిని తెలివి కల్లోల్ని అతని కింద కమిషన్ వ్యాపారం కింద అంటే పార్ట్నర్షిప్, పెట్టుబడి ఒకరిది, ఈ బిజినెస్ చేసినందుకు వీళ్ళకి ఎంతో కొంత పర్సంటేజ్ ఇచ్చేటట్టు. అయితే వాళ్ళు బాగా వ్యాపారం చేస్తున్నారు. ఆ తర్వాత కాస్త కోసం డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు ఇక్కడ ఈ షాపుల వాళ్ళు 1-2 బిట్లు కొనుక్కొని అమ్మటం. ఈ వ్యాపారస్తులు ఈ కమిషన్ వ్యాపారం చేసేవాళ్ళు మళ్ళీ వాళ్ళు ఆ వెంచర్లు బిట్లు అంతా వీళ్ళ చేత కొనిచ్చటం, తర్వాత వాళ్ళని మా బోటి వాళ్ళకి తీసుకుపోయి వాళ్ళ దగ్గర అమ్మించటం, వాళ్ళకి మార్కెటింగ్ చేయటం ఇలా జరిగింది. కొన్ని రోజులు పోయిన తర్వాత ఈ కమిషన్ వ్యాపారం చేసేవాళ్ళు వ్యాపారస్తులు అయ్యారు. వాళ్ళు వెంచర్లు వేయటం మొదలుపెట్టారు. వీళ్ళ దగ్గర కొనేవాళ్ళు వీళ్ళు వాళ్ళ స్థానంలోకి వెళ్ళారు. అంటే బిట్లు కొనటం, అమ్మటం, అమ్మించడం, అంటే కమిషన్ వ్యాపారం నలుగురు ఐదుగురు కలుసుకొని బిట్లు కొనటం, అమ్మటం. వాళ్ళు వెంచర్లు వేస్తే తర్వాత వీళ్ళు ఆ వ్యాపారం దిగారు. తర్వాత తర్వాత జనరేషన్ వీళ్ళు కొనిచ్చటం మొదలుపెట్టారు. ఆ తర్వాత కొన్ని రోజులకి వీళ్ళు వెంచర్లు వేయటం మొదలుపెట్టారు. ఆ తర్వాత వీళ్ళ కింద కొనేవాళ్ళు వీళ్ళ దగ్గర కొనుక్కొని వ్యాపారం చేసేవాళ్ళు వాళ్ళు కమిషన్ వ్యాపారానికి అలవాటు పడ్డారు.
ఇట్లా పెరిగి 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 ఊరంతా పని చేసుకునే వాళ్ళు, చుట్టుపక్కల వ్యవసాయం చేసుకునే వాళ్ళు అందరు టౌన్కి రావడం, స్థలాల మీద పెట్టుబడి పెట్టడం, ఇట్లా బిజినెస్ చేస్తూ ఉన్నారు. ఫస్ట్లో బాగానే ఉంది. ఇంకా అది మార్కెట్ పెరిగి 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 2005 సంవత్సరంలో అంకణం 1000 రూపాయలు ఉండే స్థలము, అంకణం అంటే ఒక గది, గది అని కూడా అంటారు కొన్ని ప్రాంతాల్లో. అంకణం సెంటుకు వచ్చి 6 అంకణాలు, 100 సెంట్లు వచ్చి 1 ఎకరా. అది అట్ట పెంచి ఇట్ట పెంచి చేతులు మారి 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 ఇవాళ 2 లక్షలు అయింది ఒక అంకణం. ఇప్పుడు చాలామంది అమ్ముకున్న వాళ్ళు బాధపడుతున్నారు, కొనుక్కున్న వాళ్ళు బాధపడుతున్నారు అంత రేటు పెట్టుకొని. ఇది ఎంతవరకు పోయి ఆగిద్దో తెలియదు కానీ పైకి వ్యాపారం జరుగుతుంది అంటున్నారు కానీ చాలా వరకు జరగట్లేదు. అలా డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రమే తట్టుకొని నిలబడుతున్నారు. మిగతా వాళ్ళు కొనుక్కొని చాలామంది అమ్ముకోలేక తంటాలు పడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ కొనిపెడతారు మార్కెట్ రేట్ ఉందని, మళ్ళీ అవతల వెంచరేస్తారు. ఇంకా అక్కడ ఇక్కడ మార్కెట్ జరిగేది అక్కడ ఇంతకుముందు ఎలా జరిగేది అంటే పూర్వం ఆ వెంచర్ కొన్న తర్వాత దాంట్లోనే మళ్ళీ మార్కెటింగ్ జరిగేది. మళ్ళీ మళ్ళీ కొత్త కొత్త పెద్దగా పెట్టేవాళ్ళు కాదు. ఇప్పుడు మా టౌన్కి నలుదిక్కుల వెంచర్లు వేస్తున్నారు. ఎటు బైపాస్ రోడ్డు వచ్చిందని ఒక పక్క, ఎక్స్ప్రెస్ హైవే వచ్చింది ఒక పక్క, రైల్వే లైన్ వచ్చిందని ఒక పక్క, ఊరికి 10 కిలోమీటర్ల దూరం వరకు ఇష్టం ఎక్కడ పడితే అక్కడ ఒక డొంక ఉన్నా ఆ డొంకని రోడ్డు వేసి వెంచర్లు వేసేస్తున్నారు. మా ఊరు కొండలో బొగ్గలు ఉందంటే భయంగా ఉంటుంది అటు లోపల పోవడానికి. ఆ కొండలో కూడా వెంచర్లు వేశారు. అనపకాయ ఉంది, బొగ్గలు ఉంది అని ఉంటుంది, ఆడ కూడా వెంచర్లు వేశారు కొండలకు పోవడానికి. ఎక్కడ వదిలిపెట్టను టౌన్కి, కొండ లేదు, గుట్ట లేదు, వాగు లేదు, వంక లేదు. ఇల్లు కడతారంటే కట్టరు అవన్నీ, ఎప్పుడుకో పెట్టుబడి కింద చేస్తున్నారు. అదొకటి. బ్యాంకుల్లో ఇంత డబ్బుకే ట్యాక్స్ కట్టాలి, ఇంత డబ్బు దాటితే లెక్కలు చూపించాలని ఎప్పుడైతే అన్నారో బ్యాంకుల్లో పోస్ట్ ఆఫీసులో దాచుకునే వాళ్ళ సంఖ్య తగ్గిపోయారు. రియల్ ఎస్టేటు, బంగారం ఇటు రెండింటి మీద పెట్టుబడి పెడుతున్నారు. ఎప్పుడైతే ఈ రెండు మీద పెడుతున్నారో పెట్టుబడి, అవి రేట్లు పెరిగిపోతూ ఉండి ఇక సామాన్యుడు మళ్ళీ రెంట్లకు వచ్చేసరికి వాళ్ళంతా పెట్టి కొన్న దాంట్లో బిల్డింగ్ కడితే వాళ్ళకి వచ్చే రెంట్ తక్కువ. ఇట్లా చాలామంది ఆ స్థలం రేటు పెరిగిపోయి సెంటర్ అవుతుందని అప్పులు తెచ్చుకుని ఇల్లు కట్టి మళ్ళీ ఇల్లు అమ్ముకుంటున్నారు. ఇలా జరుగుతుంది వ్యాపారాలు. ఈ మధ్య నేను ఏ వ్యాపారస్తునిగా తెలిసినా, అబ్బా ఈ వ్యాపారం బాగాలేదు మానుకొని ఇంకోటి చేయాలి, వ్యాపారం బాగాలేదు మానుకోండి నేను అన్నట్టు అంటున్నారు అందరూ. నేనే అనుకున్నాను, చాలామంది ఇదే మాట అంటారు. ఎందుకంటే విపరీతంగా రెంట్లు పెరిగిపోయింది. ఎందుకంటే ప్రతి ఒక్కడు ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి అది ఆగిపోయారు, ఏం చేయాలి అర్థం కాక మళ్ళీ వాళ్ళ ఊరికి పోయి ఆ పొలం పనులు వ్యవసాయ పనులు చేయలేక ఏదో ఒకటి ఒక చిల్లర కొట్టు పెట్టడమో, లేకపోతే ఒక ఫ్యాన్సీ స్టోర్ పెట్టడమో, లేకపోతే ఒక బట్టల షాప్ పెట్టడమో, లేకపోతే ఒక రెడీమేడ్ షాప్ పెట్టడమో, లేకపోతే ఒక టీ కొట్టు పెట్టడమో, లేకపోతే ఒక రెస్టారెంట్ పెట్టడమో, లేకపోతే ఒక హోటల్ పెట్టడమో, ఇలా పెడుతున్నారు, నష్టపోతున్నారు. ఇంకా లాస్ట్కి అప్పుల పాలై కొంతమంది ఊరు వదిలిపెట్టిపోతున్నారు, కొంతమంది మళ్ళీ కొత్తగా వ్యాపారం మొదలు పెడుతున్నారు. ఎవరిని అడిగినా వ్యాపారాలు బిజినెస్ లేవు, బిజినెస్ లేవు, బిజినెస్ ఎట్లా ఉంటాయి బిజినెస్? నలుగురు బతికే బతికి 40 మంది పెడితే ఎట్లా వస్తాయి? ఇంక దీని ప్లాట్ఫామ్ అంటే చెప్పాల్సిన ఒక పక్క పడగొడతా ఉంటే ఒక పక్క పట్టలు కట్టుకుని బండ్లు పెడతానే ఉంటారు ప్లాట్ఫామ్. వాళ్ళ బిజినెస్ వాళ్ళు మేము రెంట్ కట్టలేక మా బాధ లేదా మా పడుతున్నాం ప్లాట్ఫామ్ పెట్టుకుంటారు. ఎట్లా ఉంటాయి వ్యాపారాలు? అందరికీ అదే పని అయిపోయింది. అంటే అందరూ చెట్టు మీద కూర్చొని కొమ్మ నరుక్కుంటున్నారు, ఇంకేం మిగిలిద్ది? అదేదో కాలితే బూడిద మిగిలిద్ది అన్నట్టుగా అందరు వ్యాపారస్తులు అయ్యారు, అందరూ కొనుగోలుదారులు అయ్యారు. ఇంకా కొనేవాడెవడు, అమ్మేవాడెవడు? అందరూ ఎక్కడెక్కడ పొలాలు, పంట పండే పొలాలు మొత్తం వెంచర్లు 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 వేయటం, 10 మంది కమిషన్ ఏజెంట్లు పెట్టడం, వాళ్ళు వాళ్ళు పని చేసుకుని కమిషన్ వ్యాపారం చేసుకునే వాళ్ళు, హోటల్లో నడుపుకునే వాళ్ళు, బార్బర్ షాపులు, హోటళ్ళు, ఈ టీ కొట్లు నడుపుకునే వాళ్ళు, నూడిల్స్ బండ్లు నడుపుకునే వాళ్ళు, పుల్కా పాయింట్ల వాళ్ళు అందరూ రియల్ ఎస్టేట్ బిజినెస్ అయ్యింది. ఎవరో ఒకరి ద్వారా పాటు ఫస్ట్ ఒక బిట్ ఇప్పిస్తారు, 10 రూపాయలు డబ్బులు వస్తాయి, ఇంకా అలవాటు పడిపోయి వ్యాపారం చేస్తున్నారు. వాళ్ళకి తెలిసిన వాళ్ళు పరిచయం తీసుకుని దించడం, వీళ్ళు పక్క తప్పుకొని మళ్ళీ వీళ్ళు డబ్బులు తీసుకుని వెళ్ళిపోవడం, ఇది ఇలా జరుగుతుంది. నేను అదే మా ఊరు బైపాస్ రోడ్డు తీసే కదా, ఆ బైపాస్ రోడ్డు వేయకముందు ఆ ప్రాంతంలో మార్కెట్ లేదు పెద్దగా. ఒక 5-6 సంవత్సరాల క్రితం ఆ రోడ్డు, 10 సంవత్సరాల క్రితం ఆ రోడ్డు అని ఎప్పుడైతే సర్వే చేశారో అప్పటి నుంచి ఆ ప్రాంతంలో మార్కెట్ విపరీతంగా పెంచేశారు. అంత ధనవంతులు ముందు కొనుక్కొని వాళ్ళు ఒక బిల్డింగ్, పెద్ద బిల్డింగ్ కట్టి వెంచర్లు వేసి ఇంకా వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎంత చేస్తే అంత. ఇక్కడ ధనవంతులకి మాత్రమే అనేసరికి ఆ ధనవంతులందరూ అక్కడ పోయి కొనటం, ప్లేస్లన్నీ ఖాళీగానే ఉండి ఎందుకు ఆ రేటు పెట్టి కొనలేక దాన్ని అభివృద్ధి అంటారు ఏమంటారు మనకు తెలియదు. ఇట్లా భూమిని అంతా బ్లాక్ చేసేస్తున్నారు. టౌన్ పక్కన పంట పండేది భూమి అయితే లేదు. మున్సిపాలిటీలో అదే పరిస్థితి అయింది, చిన్న చిన్న మండలాల్లో అదే పరిస్థితి అయింది, తార్ రోడ్డు ప్లేస్ పక్కన ఉన్న గ్రామాల్లో అదే పరిస్థితి అయింది. వెంచర్స్ వెంచర్స్ వెంచర్, రోడ్డు వస్తే దాని పక్కన వెంచర్. మరి ఎంతమంది జనాభా ఎప్పుడు పెరుగుతారో నాకైతే తెలియదు. మా చిన్నతనంలో మా పొలం కాడ వెంచర్ వేశారు 1990లో. ఆ ఇల్లు కట్టింది నేను పొలం అమ్మిన తర్వాత 2010 నుంచి ఇల్లు కట్టడం మొదలుపెట్టి మేము పొలం అమ్మిన తర్వాత ఇలా ఉంది రియల్ ఎస్టేట్ వ్యాపారం.
అరే సార్, నాకు పెట్టి సవాలు ఎగుతాను కదా ఆయన. ఆయన ఏమంటాడంటే, ఆ ముందు బిట్లు నేను చెప్పినా కదరా పెద్దోడు నీకు, ఆ రెండు నేను రీచ్ చేసుకుంటా అంటే వాళ్ళు ముందు వచ్చిరంటే నేను ఓకే చేసినా కదా వాళ్ళు ఓకే చేసింది. ఓరా స్వామి, మీరు ప్లాట్లు కాడ కొట్టించుకోండి, రేపు అమ్మి తెంగేటప్పుడు అన్నీ ఒకసారి అమ్మి తెంగుతున్నారు స్వామి, అదే లైన్లో ఉన్నాయి కదా, ఏమన్నా 1 కిలోమీటర్ దూరంలో ఉన్నాయి ప్లాట్లు ఏమైనా అని చెప్పిన. అయిన వాళ్ళు మీరే అడ్జస్ట్ కాకపోతే బుక్ ఏ ప్లాట్ అయితే ఏమైంది నాకు అర్థం కాదు అసలు. ఏందన్న బామర్ది, నాకు తలనొప్పి వచ్చింది బామర్ది. ఆయన ఒకటి మాట్లాడితే నేను ఒకటి మాట్లాడతా. నేనేమన్నా అంటే బిట్లు అన్నా, నేను చెబితే పెద్దోడా ఆ రెండు బిట్లు నేను చేయించుకుంటానని, మళ్ళీ వాళ్ళు ఎట్టన్నారు అది ఇది అన్నాడు. బిట్లు పెట్టుకునేటట్టుగా మీరేనా సావ చెబుతున్నాను. ఓరే సావా, ప్లాట్ నెంబర్లు కనకూడదు, చచ్చిపోతా కాదలేదు సార్, నాకు అర్థం కాదా. ఏదో ఒకటి దిగుడు ఏమైంది, అంతా ఒక లైనే కాదు ఏమైంది. నేను చెప్పినా కదా ఈ రెండు బిట్లు నేను తీసుకుంటానని, మళ్ళీ వాళ్ళు ఎట్ట తీసుకుంటామంటారు అన్నాడు. వాళ్ళంటే వాళ్ళు ముందు మామ, నేను చెప్పిన అన్న వాళ్ళు ముందు చూసింది కదా నీకంటే ముందు అవతలి వాళ్ళు తీసుకుంటారులే నా అయిపో పెద్దోడనా. నేనేమన్నా బాయ్ వాళ్ళు ముందు వచ్చింది కదా వాళ్ళు తీసుకుంటారులే అన్న.
అంటే దానికి ఫీల్ అయ్యిండు ఆయన, సీరియస్ అయ్యిండు.
చూశారు కదా, పొటేలు మోసం కనుక కోస్తే కుప్ప ఈ కుప్ప నాకు ఆ కుప్ప నాకు అని కొట్టుకుంటారు చూసావా?
ఏమన్నా అమ్మంటావారా ఒరే
అలా రియల్ ఎస్టేట్ వ్యాపారం అలా జరుగుతుంది. ఇతను ఏజెంటు. నేను లైవ్ మాట్లాడుతుంటే మధ్యలో వచ్చి కూర్చున్నాడు.
మాట్లాడినా 20 తారీఖు రిజిస్ట్రేషన్ చెప్పిన, నువ్వు ముందు ఈ విషయం కనుక్కో ముందు నువ్వు అన్నాడు.
మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం పరిస్థితి ఎలా ఉందనేది వినండి.
వాళ్ళు వాడు పెద్దోళ్ళు, నేను పెద్దోళ్ళ మాటలు వాళ్ళు వినపోతే ఎట్ట నా మాట వాళ్ళు పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఏముంది బాయ్, దాని గురించి ఎందుకు ఇప్పుడు ఏ బిట్ అయినా
నాకు కావాలి నాకు కావాలని కొట్టుకుంటున్నానంట వెంచర్లు వేస్తే బిట్లు. ఇది డబ్బులు పెట్టినా బిట్లు దొరకట్లేదంట, వాళ్ళకి కావాల్సిన బిట్లు దొరకట్లేదంట. కొత్తగా వెంచర్ పెడితే కొంగలు కనుక వాళ్ళతో చూడు అట్లా వాళ్ళదంట.
నేను అదే చెప్పేది బామర్ది. ఇప్పుడు పక్క పక్కే బిట్లు, దూరం ఏం లేవు కదా, ఆ రోడ్డుకి లేదు కాబట్టి చక్కగా లైన్ బిట్లు ఏదైతే అన్ని కలిపి అమ్మి తెగుదాము ఏమైంది? ఆ పన్ని పడితే పడింది ఇంకా వాళ్ళ బావే అది. అందుకే బామర్ది మనం ఒక మెట్టు తగ్గాల. అప్పుడు వాళ్ళు అట్టే ఫైర్ అయ్యి ఏదో ఒకటి చేసి 1 లక్ష కూడా తెగితే మన పేరు మీద 1,80,000 ఉంటుంది. 1,80,000 మనం ఎప్పుడేం 20 తారీఖు ఎప్పుడేం చేయించుకోండి ఇంకా మీరు వచ్చి
చేస్తా మాకు.
ఆ పని చేయి. 1 లక్ష కూడా తర్వాత తర్వాత
ఫస్ట్ డౌట్ నాకు, వాడు వచ్చి ఇంకా ఏది బాగుంటే దాని మీద ఏది పెడతారు, పక్కన వాళ్ళు పక్కన తీసుకోవడమే అని చెప్పాను.
నేను అందుకే బామర్ది చెప్పింది, నేను అందుకే.
అది పక్కన ల్యాబ్స్ ఎవరైనా తీసుకున్నారా?
ఉల్లా ఇంకోటి ఉంది, అవతలది కూడా ఉంది, రెండు దింకమని దింకోండి రా.
అది ఎవరైనా తీసుకున్నారా అంటున్నా.
ఇంకా తీసుకోలేదు, వేరే వాళ్ళు అడిగితే ఆ బీబీ వాళ్ళు బాగుంపాడు బీబీ వాళ్ళు అడిగిందంట, వాళ్ళకి మాట్లాడదామని ఉన్నాం.
అదేమైనా తక్కువకి ఏమైనా వస్తుందా? ఒక 1000 రూపాయలు వద్దా?
ఒక 500 తగ్గు దెంకో బామ్మ, నువ్వే దెంకో, రెండు బిట్లు కలిపి దెంకోరా.
రెండు బిట్లు కాదు, ఒక 1000 రూపాయలు తగ్గి తెగ్గుతే నేను క్యాన్సిల్ చేసి ఇంకా లాస్ట్ తెగ్గుకుంటా, తలకాయ నొప్పి లేకుండా.
ఇది క్యాన్సిల్ చేస్తే అలా ఈ మధ్యలో ఒకటి తీసుకుంటారు. అది
వీళ్ళు ముగ్గురు లైన్ తీసుకుంటారు, మధ్యలో ఏది ఉంటే పోతే అది మధ్యలో లాస్ట్ లాస్ట్ తీసుకుని మధ్య నేను ఒక్కడికి సపరేట్గా ఉంటా.
అట్ట ఎట్ట కుదురుతుంది బామ్మది?
అది పెద్దది అవుతుంది మా అమౌంట్ ఎక్కువ అవుతుందిలే.
పెద్దది ఎందుకు అయితే అన్నీ అదే సైజు బిట్లు కదా.
ఎందుకని అది 20 ఎకరాలు వస్తుంది లాస్ట్.
ఎవరండి తిరగకుండా వద్దని
ఆ సైట్ ఎంత ఉంది? అది 32 ఉంది వెడల్పు.
లాస్ట్ బిట్టా? సరే అడుగుదా వాళ్ళరా.
చూశారు కదా, ఇప్పుడు నేను రియల్ ఎస్టేట్ గురించే మాట్లాడుతున్నా. మాకు రియల్ ఎస్టేట్ ఏజెంట్ వచ్చాడు. ఇతను చక్కగా హోటల్ బిజినెస్ చేసుకునేవాడు. వాళ్ళ ఊర్లో బాగా హోటల్ బిజినెస్ జరుగుతుంది. ఒక రాయి వేసాడు, సక్సెస్ అయింది. రెండో రాయి వేసాడు, సక్సెస్ అయింది. మూడో రాయి వేసాడు.
ఏమన్నా
ఇంతకుముందు వీళ్ళ ఊర్లో వచ్చేసి నాకు తెలిసి ఒక వాళ్ళల్లో ఒక పెద్ద వాళ్ళు బిజినెస్ చేసేవాళ్ళు, వాళ్ళే చేసేవాళ్ళు అమ్ముకుంటూ కొనుక్కుంటా. తర్వాత చాలా కాలం తర్వాత వీళ్ళకి సంబంధించిన వీళ్ళ బాబాయ్ ఎవరో బిజినెస్ చేసేవాడు. యువకులు తర్వాత వీళ్ళందరూ చేస్తున్నారు, మనం కూడా చేస్తే బాగుంటుందని ఇతను ట్రయల్ పార్టీ వేసాడు. హోటల్ బిజినెస్ చేస్తాడు. ఫస్ట్ అట్ట ఇతను డబ్బులు వచ్చినాయి. ఇంకా తర్వాత ఇతని ద్వారా ఇతని సర్కిల్ మొత్తం బిజినెస్ చేస్తున్నారు అనమాట. అంటే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎలా ఉంటుందంటే ఒక పిచ్చి. ఇది పిచ్చి అంటే కొనేదాకా ఎంత పిచ్చిగా ఉంటుందంటే అంత పిచ్చిగా ఉంటుంది. కొన్న తర్వాత దాన్ని అమ్ముకోలేక మళ్ళీ పిచ్చి పడి తిరుగుతారు. పొటేలు మోసం కనుక వేస్తే ముక్కల కోసం కువ్వలు ఈ కుప్ప మాది ఈ కుప్ప మాది అని ఎగబడినట్టుగా కొత్తగా వెంచర్ పెడితే ఈ టీము ఇతను లీడర్ అన్నమాట తీసుకుపోయి ఇప్పిస్తాడు. ఒక 10 మందిని ఒక వరుస వరుస బెల్ట్ ఇప్పిస్తారు. మేమంతా మా ఒక బెల్ట్ తీసుకుంటాం, మాకు ఏదైనా అనుకూలమైన రేట్లు ఇవ్వమని వాళ్ళు వెంచర్ వేసిన వాళ్ళు ఒకేసారి 10 బిట్లు సేల్ అవుతాయి కదా అని వీళ్ళకి అనుకూలమైన రేట్లు ఇస్తారు. అంటే ఇందా నేను చెప్పినట్టుగా వెంచర్ వేసేవాళ్ళు, కమిషన్ వ్యాపారం చేసేవాళ్ళు, తర్వాత పెట్టుబడిదారులు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కమిషన్ వ్యాపారస్తులు కూడా పెట్టుబడిదారులు కింద ఉంటున్నారు, వాళ్ళు కూడా దాంట్లో పెట్టుబడి పెడుతున్నారు.
దారే చెయ్యి.
ఈ విధంగా మా ఊర్లో బిజినెస్ అనేది జరుగుతుంది. నేను ఇది లైవ్ ఇది వీడియో పెట్టి మాట్లాడేటప్పుడు అతను వచ్చి అనుకోకుండా వచ్చి కూర్చొని మాట్లాడుతున్నాడు కాబట్టి సంభాషణ ఏనండి మీరు కూడా కొనేదాకా ఇంట్రెస్ట్గా ఉంటుంది. కానీ కొన్నవాడు ఇబ్బంది పడతాడు, ఇప్పించిన వాళ్ళు మటుకు ఎప్పుడు ఇబ్బంది పెట్టరు. ఇతను ఇప్పిస్తాడు, ఇతను సేఫ్ జోన్లోనే ఉండాడు. కొన్న వాళ్ళు కూడా ఇబ్బంది పడరు, ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళైతే ఇబ్బంది పడరు. అలాగా ముందు ముందు వీళ్ళు ఏంటంటే కొత్తగా ఎక్కడ వెంచర్ వేస్తే ఆ ఫ్రెష్గా వేసిన వెంచర్లు వీళ్ళు ఒక 10 మంది సర్కిల్కి వెళ్ళి కొనుక్కుంటారు. ఆ తర్వాత వీళ్ళు మారు బేరానికి అమ్ముకోవడం జరుగుతుంది. ఇది బిజినెస్. ఫస్ట్ వెంచర్ వేసిన వాళ్ళ తర్వాత దగ్గర కొన్నోళ్ళు బాగానే ఉంటారు, రెండోసారి కొన్నోళ్ళు ఒక రకంగా ఉంటారు, మూడోసారి కొన్నోళ్ళు మటుకు బ్లాక్ అయిపోతాయి డబ్బులు. ఇది మన ఊర్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం యొక్క పరిస్థితి. నేను వీడియో స్టార్ట్ చేసి రన్నింగ్లో ఉండగానే అతను వచ్చాడు, అతను దూరంలో అతను మాట్లాడుకుంటున్నాడు. అందుకని మా ఊరు నేను చెప్తున్నప్పుడే అతను ఎంటర్ అయ్యాడు కాబట్టి వినండి ఎలా ఉంటుంది అనేది అని గురించి ఈ వీడియో. ఇది మా ఊర్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం గురించి విన్నారు కదా మీరు, అతను ఫోన్లో మాట్లాడేది. వరుసగా 6 బిట్లు 7 బిట్లు వాళ్ళు కొనుక్కుంటున్నారంట. దాని గురించి ఆపడానికి అడ్వాన్స్ కొట్టమంటున్నాడు. అతనేమో ముందు అడ్వాన్స్ కొడితే తర్వాత మళ్ళీ అతను పేచీ పెడితే ఇబ్బంది కదా, డైరెక్ట్గా రిజిస్టర్ చేసుకుంటా ఉంటున్నారు. మా ఊరు చుట్టుపక్కల ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ బిజినెస్ ఇలా విస్తరించింది. 6 మండలాలు అంటే 6 మండలాలకి మాది హెడ్, మా నియోజకవర్గం హెడ్ అనమాట ఇది మా ఊరు. ఈ 6 మండలాలలో పెట్టుబడులు ఇక్కడ ప్లస్ పామూరు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో జరుగుతుంది. కానీ మొత్తం మా ఊరిలో పెట్టుబడి ఎక్కువ జరుగుతుంది, ఎందుకంటే ఇది నియోజకవర్గం హెడ్ కాబట్టి. ఇదండి మా ఊరు పరిస్థితి. చుట్టుపక్కల ఎక్కడ ఏ కంది బండి సేను కానీ ఏది కూడా ఉంచట్లేదు. వెంచర్ల మీద వెంచర్లు వేస్తున్నారు, దారుల మీద దారులు వేస్తున్నారు. మరి అంతా కానీ కడితే మాది మరి ఒక ఇప్పుడు మా టౌన్లో అధిక మామూలు ఓటింగ్ లేక 5 మా మున్సిపాలిటీ పరిధిలో వచ్చేసి ఓటింగ్ వచ్చేసి 35,000, మొత్తం జనాభా వచ్చేసి 90,000 దాకా నివసిస్తున్నారు. ఇంచుమించుగా 90,000 దాకా నివసిస్తున్నారు మా మున్సిపాలిటీ పరిధిలో. చదువుకోవడానికి వచ్చి కోచింగ్ సెంటర్కి వచ్చే పిల్లకాయలు, engineering college, BEd college, DEd కాలేజీలు, ఈ హాస్టల్ అయితే ఏదైతే ఇంచుమించుగా 90,000 మంది దాకా ఇంజనీరింగ్ పిల్లకాయలు అయితే 90,000 మంది దాకా మా పట్టణంలో నివసిస్తున్నారు. ఈ వేసిన వెంచర్లు మటుకు కానీ ఎన్నిగా నిల్లు కడితే దాదాపు 10 లక్షల మంది నివసించే పట్టణం అయ్యింది. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ ఒకటి మటుకు వాస్తవం, మా చిన్నప్పటి నుంచి ఇది పెరిగిద్దే పెరిగిద్ది అనుకుంటాం. నేను చెప్పాను కదా, నేను అంకణం 1000 రూపాయలు లెక్క నమ్మితే ఇలా 1,70,000 ఉంది అంకణం, పెరుగుతూనే ఉంది. కానీ ఇట్లాంటి ఏజెంట్లు చేతులు మారుస్తారు.
కొన్నోళ్ళకి మటు కొంతమంది నష్టపోతారు. ఎవరు ఫస్ట్ కొన్నోడు కన్నా కూడా రెండోసారి మూడోసారి కొనే పార్టీ నష్టపోతారు. ఆ తర్వాత మళ్ళీ అతని దగ్గర కొనాలి, మళ్ళీ ఎంత కాలానికి ఇసుగు పుట్టి అతను అమ్ముకున్న తర్వాత మళ్ళీ అది రేజ్ అవ్వడం జరిగింది. డబ్బులుండి కొనుక్కుంటే ఇబ్బంది లేదు. డబ్బులు మనం ఎమ్మటనే మార్కెట్ అయితే కొనుక్కుంటే మటుకు కుదరదు. ఎందుకంటే ఇంతకు ముందులాగా వెంచర్ల పరిధి లేదు. ఎక్కడ నాలుగు మూలల ఆరు దిక్కులు కదా, ఆరు దిక్కుల్లో వెంచర్లు వేస్తున్నారు. మూలలు వదలటం లేదు, రోడ్లు వదలటం లేదు, డొంకలు వదలటం లేదు, వాగులు వదలటం లేదు, వంకలు వదలటం లేదు, అన్నిటి పక్కన వాగులు ఎంపడం నీళ్లు పడతాయి వేస్తున్నారు చెప్తున్నారు. ఇట్లా వెంచర్లు విస్తరిస్తున్నాయి. మా పట్టణం పరిస్థితి అయితే ఇది ఉంది. ఉదాహరణకి మీరు విన్నారు కదా, ఇలాగే అతను మధ్యలో లైవ్ మధ్య నేను వీడియో చేసే మధ్యలో వచ్చాడు, మీకు వినిపించడానికి ఎలా జరుగుతుంది మా ఊర్లో మార్కెట్ అనే దాని గురించి ఇలా వాళ్ళు చెప్పే మాటలు ఇలా ఉంటాయి. ఇదే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.